ఈ క్రూరమైన సైనికులు హెలికాప్టర్లో వచ్చి అడవి జంతువుల మీద బాంబులు వేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ఆ అడవంతా తిరుగుతూ ఆ అడవి మొత్తాన్ని ధ్వంసం చేయాలని చూస్తారు. ఆ తరువాత వీళ్ళు మరొక బాంబు వేయగా అది నేరుగా వెళ్లి జింకల మధ్య పడుతుంది. దీంతో ఆ జింకలన్నీ చనిపోతాయి. ఇదంతా చూస్తున్న ఈ సైనికుడు పొగరుగా నవ్వుతూ ఉంటాడు. అయితే చూస్తుండగానే పెద్దని కొబ్బరి చెట్టు నేరుగా వచ్చి వీళ్ల హెలికాప్టర్ కి తగిలేసరికి ఇది ఒక్కసారిగా కూలిపోతుంది. నిజానికి ఈ కొబ్బరి చెట్టు వేసింది ఎదురుగా ఉన్న కాంగ్. ఈ కాంగ్ ఆ అడవిని రక్షించడానికి వీళ్ళందరినీ చంపడానికి ముందుకు వస్తాడు. అదే సమయంలో ఈ సైనికులు మెషిన్ గన్ తీసి ఆ కాంగ్ ని కాల్చుతూ ఉంటారు. కానీ కాంగ్ ఒక్క పంచి ఇచ్చేసరికి ఈ హెలికాప్టర్ నేలమట్టమవుతుంది. అయినప్పటికీ వీళ్ళు మరికొన్ని హెలికాప్టర్లు తెచ్చి ఈ కాంగ్ మీద దాడి చేయాలని చూస్తారు. కానీ కోపంగా ఉన్న కాంగ్ ఈ హెలికాప్టర్లు రెండు దగ్గరికి వచ్చేసరికి ఇది ఒక్కసారిగా అక్కడి నుండి దూకి తప్పించుకుంటుంది. దీంతో ఆ రెండు హెలికాప్టర్లు ఒకదానితో ఒకటి ఢీకుని అవి పేలిపోతూ పక్కనే ఉన్న ఐలాండ్ లోకి వచ్చి పడతాయి. అప్పుడు ఈ సైనికులు అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. కానీ అప్పటికే ఆ కాంగ్ వీళ్ళని వెంటాడుతూ ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.